దశావతారంలో దర్శనం ఇవ్వబోతున్న తుమ్మికపల్లి మెగా యూత్ విఘ్నేశ్వరుడు. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికపల్లిలో ఈరోజు మెగా యూత్ ఆధ్వర్యంలో రాబోయే వినాయక చవితి సందర్భంగా 59 సంవత్సరాల పాటు వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్న మెగా యూత్ సభ్యులు 60 సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈసారి దశావతారంలో విఘ్నేశ్వరుడు కనబడబోతున్నాడని గ్రామ పెద్దలు, సర్పంచ్, ఉప సర్పంచ్, మాజీ సర్పంచ్లు మరియు మెగా యూత్ సభ్యుల ఆధ్వర్యంలో పోస్టర్ లాంచ్ చేశారు. ఈ యొక్క వినాయక చవితి బ్రహ్మశ్రీ అంపోలు ఉమామహేశ్వర శర్మ వారిచే ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారని అన్నారు. విజయనగరం జిల్లాలోని ముందు స్థానంలో ఉండే విధంగా ఈసారి మా మెగా యూత్ సభ్యులందరూ ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తూ ప్రజలకు ఇటు భక్తులకు ఆకర్షింపచేసే విధంగా ఈ వినాయక చవితి ఉండబోతుందని సభ్యులు మాటలతో కొనియాడారు. అనంతరం 60 సంవత్సరాల పోస్టర్ లాంచ్ చేశారు. గ్రామ పెద్దలు మరియు మహిళలు చేతుల మీదుగా స్వామివారి పందిరి రాటను వేయడం జరిగింది. ఈ యొక్క మహత్కార్యంలో పాల్గొనాలనుకున్న వారు మెగా యూత్ని సంప్రదించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, మాజీ సర్పంచ్, గ్రామ పెద్దలు, మెగా యూత్ సభ్యులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
गणनायकाय गणदैवताय अध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।
बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के।
శ్రీ గణేశాయ నమః. 60వ సంవత్సరం విశేషంగా గణపతి నవరాత్రుల కార్యక్రమం, ఉత్సవం కార్యక్రమం. నవరాత్రులు 9 రోజులు కాకపోయినా 21 రోజు, 27 రోజులు అవసరాన్ని బట్టి పెంచుకుంటూ ఒక దశావతారాలు అనేది విభిన్నమైన రీతిలో ఇక్కడ వెయ్యాలని ఒక నిర్ణయం చేసుకొని ఆ సెట్ వేసి చక్కగా వినాయక చవితి ఉత్సవాలని చేయాలని మా మెగా యూత్ సభ్యులు, గ్రామ పెద్దలు, ముఖ్యంగా 60 సంవత్సరాల వరకును ఇంతవరకును ఈ పెద్దలందరూ, గ్రామ పెద్దలందరూ ఒక జీవన విధానాన్ని, ఒక ఈ వైరుధ్యమైన ఈ వినాయక చరిత్రని మనకి అందించారు. అది వాళ్ళకి కూడా ఒక గిఫ్ట్గా ఇవ్వాలని మన యూత్ వాళ్ళందరూ కూడా నిర్ణయం చేసుకొని ఈ వీళ్ళందరూ కూడా ఒక ముఖ్యమైన ఒక కార్యక్రమాన్ని చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇది 60 సంవత్సరాల సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని, గణపతి నవరాత్రుల ఉత్సవాన్ని చేయాలని మన యూత్ వారందరూ నిర్ణయం చేసుకున్నారు. మా పెద్దలందరూ సహకారం కూడా దీంట్లో కలిసి వస్తుందనే ఆశిస్తున్నాం. సర్వేజన సుఖినో భవంతు.
నీ మూర్తికే శతకోటి ప్రణామం. ఈరోజు వినాయక చవితి ఈరోజే వచ్చిందా అన్నట్టుగా మెగా యూత్ ఇంత సంతోషంగా చేస్తూ ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ అలాగనే FTP news యాజమాన్యం హరికి పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, ఎప్పుడో మా చిన్నతనంలో ఈ వినాయకుని ప్రారంభించి ఎంత భక్తి శ్రద్ధలతో చేసామో ఇప్పుడు కూడా అదే భక్తి శ్రద్ధలతో పిల్లలంతా నడిపించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ దశావతారాలనే ఈ ఘట్టాన్ని ఎంతో చక్కగా నడిపించి మరికొంత నలుదిశలా పేరు చేస్తారని మెగా యూత్కి ఒక్కసారి ప్రార్థించుకుంటూ ఆ వినాయకుడిని మరొకసారి ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తుమ్మికపల్లి కుర్రవాళ్ళు మాత్రం మెగా యూత్ తుమ్మికపల్లి గేటు ఒక ప్రత్యేకమైన విశేషం ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఒక కాన్సెప్ట్తో ఇక్కడ వినాయకుడిని పెట్టడం, ఇది నియోజకవర్గంలో కాదు మన విజయనగరం జిల్లాలోనే అతి వైభవంగా ఈ తుమ్మికపల్లి మెగా యూత్ కుర్రాళ్ళు జరగడం నిజంగా చాలా ఆనందదాయకం, సంతోషదాయకం. అలాగే ఈ సంవత్సరం కూడా 59 సంవత్సరాలు పూర్తి చేసుకుని 60 సంవత్సరంలో వచ్చినారు కాబట్టి ఇది మరీ ఇంకా వైభవంగా దశావతారాలు పెట్టడం ఒక మంచి కాన్సెప్ట్తో ఈరోజు ఈ ఉడుపురాట కూడా వేయడం జరిగింది. నిజంగా మెగా యూత్ కుర్రాళ్ళందరూ కూడా నా యొక్క అభినందన.
దగ్గర మెగా యూత్ ఆధ్వర్యంలో నేటికి 59 సంవత్సరాలు పూర్తి చేసుకుని 60వ వసంతంలో అడుగుపెట్టిన సందర్భంగా ఈ సంవత్సరం దశావతారాలు అనే కాన్సెప్ట్తో ముందుకెళ్ళడం చాలా ఆనందకరం. ఎందుకంటే ఈ తుమ్మికపల్లి గేటు దగ్గర ప్రతి సంవత్సరం కూడా వెరైటీ వెరైటీగా ఎంతో కష్టంతో కూడుకున్నదైనా సరే కుర్రాళ్ళందరూ మంచి ఐకమత్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. అలాగే మనకి కూడా మన తుమ్మికపల్లి గ్రామానికి కూడా మంచి పేరు ప్రతిష్ట తెస్తున్నారు. ఇది ఇంకా 100 సంవత్సరాలైనా సరే కొనసాగి దీన్ని మీ కుర్రాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసి ఈ వినాయక నవరాత్రులు బ్రహ్మాండంగా జరిపించాలని, దానికి అన్ని రకాలుగా మా సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓం గణేశాయ నమః. తుమ్మికపల్లి గేట్ దగ్గర మెగా యూత్ కుర్రవాళ్ళు అనేది 59 సంవత్సరాలు పూర్తి చేసుకుని 60 సంవత్సరాలు అడుగుపెట్టడం జరిగింది. కావస్తే గత 10 సంవత్సరాల నుంచి ఏదో డిఫరెంట్ కాన్సెప్ట్తో జనాలకు తెలియపరచడానికి ఆ కథ రూపంలో వివరించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా సక్సెస్ అవడం అవుతుంది. ఈ సంవత్సరం కొత్తగా ఏంటంటే దశావతారాల్లో 10 అవతారాలు ఎలాగ ఆవిర్భించారు అనే ఒక కాన్సెప్ట్తో రావడం జరిగింది. మనకి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అనే 4 యుగాల్లో మహావిష్ణువు ఏ అవతారాలు ఎలా ఎత్తాడనేది మా యొక్క వినాయక చవితి మెగా యూత్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేయబడుతుంది. మనం ఈ వినాయకుని దర్శించుకుంటే చాలు, ఈ 4 యుగాల్లో కూడా మహావిష్ణువు ఏ అవతారాలు ఎత్తి ఎలా ఎవరిని సంహరించాడని తెలుస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అందరినీ కలుపుకొని ఈ యొక్క సంవత్సరం కూడా మెగా యూత్ వారు అందరూ కలిసి గ్రాండ్గా ఈ సంవత్సరం కూడా చేయాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మెగా యూత్ వారికి
మా తుమ్మికపల్లి గేటు వద్ద వినాయక చవితి నవరాత్రులకి ముహూర్తం వేయడం జరిగింది. మా మెగా యూత్ కుర్రవాళ్ళు అంటే మా పూర్వం నుంచి పూర్తి చేసుకొని ఈ రోజుకి 59 సంవత్సరాలు పూర్తయింది. ఈ సంవత్సరం 60వ సంవత్సరం చాలా గ్రాండ్గా చేద్దామని మా మెగా యూత్ కమిటీ కుర్రవాళ్ళందరం కూడా ఒక మీటింగ్ పెట్టుకొని నిర్ణయించుకొని బొమ్మను బుక్ చేయడం జరిగింది. దశావతారాలు మా పెద్దలు సహకరించి మా పెద్దలతో అందరి సపోర్టు తీసుకొని ఈరోజు ఈ యొక్క దశావతారాల సెట్ని వేయడానికి నిర్ణయించుకున్నాం. మా పెద్దలందరూ కూడా రానున్న రోజుల్లో ఇలానే సపోర్ట్ చేస్తే, దేవుడు సహకరిస్తే ఇంకా 100 సంవత్సరాలు చేయాలని మా అందరికీ కూడా ఆశగా ఉంది. చేసి తీరుతాం కూడా మా మెగా యూత్ కమిటీ సభ్యుల తరపున తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.